ఆయనలో ఆయనకు అన్నిటిలో ప్రాధాన్యత ఇవ్వండి, అన్ని విషయాల్లో ప్రాధాన్యత ఇవ్వండి. యేసయ్యకి అన్ని విషయాలలో ప్రాధాన్యత ఇవ్వండి, మొదటి స్థానం ఇవ్వండి. ఆయన కింద పెట్టకండి, ఆయన కనపరచండి. ఆయనని ఇంట్లో మొదటి స్థానం ఇవ్వండి, నీ మాటల్లో మొదటి స్థానం ఇవ్వండి, నీ క్రియల్లో మొదటి స్థానం ఇవ్వండి. ఆయన ఊసు మీ ఇంట్లో జరగనివ్వండి, ఆయనకు ఒక ఉన్నత స్థానాన్ని ఇవ్వండి. ఏమంటారు? ఇప్పుడు యేసయ్యకి మనం మొదట ఆది ఆది వారము అంటే మొదటి వారము. వారములో మొదటి రోజు ఏంటి చెప్పండి? ఆది వారము. హల్లెలూయా. మొదటి రోజు. ఈ మొదటి రోజు ఎవరికిద్దాం? యేసయ్య పునరుద్ధానుడైన తర్వాత మారిపోయింది. విశ్రాంతి దినము ఏడవ రోజు, అది శనివారం. అంటే లాస్ట్ సోమవారం నీ పనులు, ఆదివారం నీ పనులు చేసుకొని, సోమవారం నీ పనులు చేసుకొని, మంగళవారం నీ పనులు చేసుకొని, బుధవారం, గురువారం, శుక్రవారం నీ పనులన్నీ చేసుకొని చివరిది మిగిలింది దేవుడికి ఇచ్చారు. అప్పుడు యేసయ్య ఎప్పుడైతే పునరుద్ధానుడై తిరిగి లేచాడో మొదటిది నాకు ఇవ్వండి అన్నాడు. కొట్టి ఇప్పుడు చప్పట్లో, మొదటిది నాకు ఇవ్వండి, మొదటి స్థానం దేవునికి ఇవ్వండి. హల్లెలూయా. స్తోత్రం చెప్పగలరా? ఇంకొకసారి చెప్పండి. నీ ఇంట్లో ఇల్లు కడుతున్నావా? మొదటి స్థానం దేవునికి ఇవ్వండి. నువ్వు ఏదైనా పని చేస్తున్నావా? మొదటి స్థానం దేవునికి ఇవ్వండి. మొదటిది దేవునికి ఇవ్వండి. మొదటి రోజు దేవునికి ఇవ్వండి. అర్థమవుతుంది? ఆ ప్రాధాన్యత దేవునికి ఇవ్వండి. అప్పుడు నీ కుటుంబంలో దేవుని మహిమ ప్రత్యక్షతను నువ్వు చూస్తావు. నువ్వు చూసావు అంటే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు అని అర్థం. ఎందుకు మన జీవితంలో మేము యేసు ప్రభుని నమ్ముకున్నాం పాస్టర్ గారండి, చాలా సంవత్సరాలు అయిందండి, ఏంటోనండి మా బ్రతుకుల్లో మా మార్పు లేదండి, చీకటండి, ఆశీర్వాదం లేదండి, దీవెన లేదండి. ఇప్పుడు చెబుతున్నాను వినండి. మొట్టమొదటగా నీ జీవితంలో క్రీస్తుకు ప్రధాన స్థానం ఉందో లేదో పరీక్షించుకోండి. ప్రధాన స్థానం ఎవరికి ఇచ్చావో, నీ కులానికి ఇచ్చావో, నీ మతానికి ఇచ్చావో, నీ రక్త సంబంధులకి ఇచ్చావో, నీ ఉద్యోగానికి ఇచ్చావో, నీ వ్యాపారానికి ఇచ్చావో ఫస్ట్ చూసుకో. దేవుడికి ఇచ్చావో. దేవుని దగ్గరికి వచ్చి దయచేసి ఎవరు నిందలు మోపకండి, నా దేవుడు కొందరికి దేవుడు కార్యం చేసి కొందరికి ఎందుకు చేయట్లేదు, ఆయన పక్షపాతి కాడు. ప్రధాన స్థానం ఉందో లేదో చూడండి ఫస్ట్.